నాన్న, మీకు ఒక మాట చెప్పనా? ఈ మాట విన్న తర్వాత ఒక్కసారి మీరు ఆలోచించండి, నచ్చకపోతే తోసేయండి. ఒకవేళ నచ్చింది అనుకోండి, ఒకసారి ఆలోచించండి. ఇది సబబు అనిపించింది అనుకోండి, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఏంటంటే సాధారణంగా మన ఇళ్లలో జరిగేటటువంటి తద్దినాలప్పుడు, అంటే ఆబ్దికాలప్పుడు, సంవత్సరికాలప్పుడు, మాసికాలప్పుడు, లేకపోతే పితృకార్యాలు జరిగేటటువంటి రోజుల్లోనూ, ఆ తర్వాత మహాలయ పక్షాల ఎందో తీర్థవిధుల ఎందో మనం అప్పచెల్లులు అన్నదమ్ముల చోట కలుసుకోవడం సహజం అది. దాంతోపాటు బంధువులు వస్తారు, స్నేహితులు కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో అక్కచెల్లులు అన్నదమ్ములు కూడా తరచూ కలుసుకోవడానికి అవకాశం ఉంది. ఒకరోజు ఘనంగా తీర్థవిధి జరుగుతుంది కనుక ఆ రోజు ఖచ్చితంగా అప్పచెల్లులు అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు వస్తూ ఉంటారు. వాళ్ళకి మనం పితృప్రసాదాన్ని అందిస్తూ ఉంటాం. ఇలా కలుసుకున్నప్పుడు అప్పచెల్లులు అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు సహజం కదా. కానీ ఇలాంటి రోజుల్లో మాత్రం ఒకళ్ళొకళ్ళు ప్రస్తావించుకోకండి, గతాలు తవ్వుకోకండి. ఎందుకంటే చిలికి చిలికి గాలివాన అయ్యి రేపు పొద్దున్న వాళ్ళు ఆ ప్రసాదం తినకుండా వెళ్ళిపోయారు అనుకోండి, లేదా వాళ్ళ కంటమని నీళ్ళు పెట్టుకుంటారు అనుకోండి, పితృదేవతలకు తృప్తి కాదు. ఇంత చేసినది కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. పితృదేవతలు ఏడుస్తారన్న, చూసావా నా కడుపున పుట్టిన పిల్లలు ఏ విధంగా మాట మాట అనుకుంటున్నారో వాళ్ళు రోధిస్తారు. కాబట్టి వాళ్ళకి రోధన ఉండకూడదు, వేదన ఉండకూడదు. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా బాధపడకూడదు. కానీ ఇలాంటి సమయంలో మాత్రం గతాలు తవ్వుకోవద్దు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా జాగ్రత్తగా పితృప్రసాదాన్ని ఇచ్చి పంపించండి. ఎవరి కళ్ళమంట కూడా నీళ్లు రప్పించేటటువంటి ప్రయత్నం చేసి పెద్దలను బాధ పెట్టద్దు. సరేనా?